చేసేది ఉంటే ఇలా మా పైన మీరు విమర్శ చేసే స్థాయికి వచ్చింది. చలో మరి మేము అదే అంటున్నాం, చట్టం చేయండి, మీరు అవసరమైతే బ్రాడ్కాస్టింగ్ చట్టాన్ని తీసుకురండి, లేదా కమ్యూనికేషన్ చట్టాన్ని తీసుకురండి, జర్నలిజం కొత్త చట్టాన్ని తీసుకురండి. పార్లమెంట్లో మీ ప్రభుత్వానికి దమ్ముండేది ఉంటే కొత్త చట్టాన్ని తీసుకొచ్చి కేవలం వీళ్ళు మాత్రమే జర్నలిస్టులు. చలో ఈ జర్నలిజం పెట్టే ముందు కూడా ప్రభుత్వాన్ని మేము సవాల్ విసురుతా ఉన్నాం. మీరు కూడా రాజకీయాలకు వచ్చే ముందు ఒక ఆరు నెలల కంటే ముందే నోటిఫికేషన్ ఇవ్వకుండా, ప్రజల ముందు మీరు ఉచిత సలహాలు, ఉచిత వాగ్దానాలు ఇవ్వకుండా, ఒక ప్రభుత్వం నుంచి ఇంకొక ప్రభుత్వం, ఒక పార్టీ నుంచి ఇంకో ప్రభుత్వం, పార్టీ నుంచి నాయకులు రాకుండా, అట్లాంటి కూడా పార్టీ ఫిరాయింపు చట్టం తీసుకురండి. మేము దీనికి జర్నలిస్ట్గా బెల్లంపల్లి నుంచి సవాల్ విసురుతా ఉన్నాం. మీకు ఎంత ఎంతవరకు మీకు ఉన్నదో అంతవరకు మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాం రైట్గా ఏదైనా పంచాయతీ పెట్టుకుంటుంటే జర్నలిస్టులకు రాజకీయ నాయకుల మధ్య మధ్యన పంచాయతీ పెట్టుకుందామంటే పెట్టుకుందాం. కానీ మేమేమంటున్నామంటే మేము ఏ ప్రభుత్వానికైనా కూడా ఎవరికైనా కూడా ఒక ప్రజా సమస్యలను వెలికి తీసేటువంటి ఒక వ్యక్తులుగా మాత్రమే ఉంటాం. మేము ఎవరిని పర్సనల్గా తీసుకోము, వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి అవసరాలు మాకు లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రశ్నిస్తాం మేము. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ జర్నలిజం అనేది కొనసాగుతూ ఉన్నది. నేను ప్రపంచ దేశాల తలకింద తలకిందులు అవుతా ఉన్నాయి. బుల్లెట్ కంటే బ్యాలెట్ గొప్పదని, బ్యాలెట్ కంటే కూడా అక్షరాలే ఆ విధంగా పనిచేస్తాయి అని చెప్పేసి ప్రపంచాలు చెప్తా ఉన్నాయి. కవులు, కళాకారులు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళంతా వస్తే అంత మేము కట్టగట్టి మీకు అధికారం ఇచ్చేది ఉంటే మేము అందరం కష్టపడతాము. ఇటు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, కింది స్థాయి కార్యకర్తలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, చిన్న పత్రిక, పెద్ద పత్రిక, ఒక ప్రతి ఒక్కరూ మీకు పరిపాలన చేయమని, మిమ్మల్ని మమ్మల్ని పరిపాలన చేయమని మిమ్మల్ని ఎన్నుకునేది ఉంటే మీరు ఇలా చేసేది. మీరు ఈరోజు దేశంలో మాట్లాడాలనుకునేది ఉంటే మహిళలపైన అత్యాచారం జరుగుతూ ఉన్నది. ఈరోజు మీరు పేదల ఇల్లు కూల్ చేస్తా ఉన్నారు. విద్య సరిగ్గా అందకుండా ప్రాథమిక పాఠశాలలు పోతా ఉన్నాయి. ఇలా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ రాజ్యం వెళ్తా ఉన్నాయి. ఇలా బయట కార్పొరేట్ ఆసుపత్రులు అన్యాయం జరుగుతూ ఉన్నది. అసలు ప్రభుత్వ ఆసుపత్రులు చక్కగా చక్కదనంగా పనిచేసేది ఉంటే మేము ఎందుకు ప్రైవేట్ ఆసుపత్రికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? అంటే ఇవాళ మీకు మాట్లాడడానికి ప్రభుత్వంలో సమస్యలే లేవన్నట్లుగా పాదయాత్ర చేసి చెమట ఓడ్చి పదవికి వచ్చేంత వరకు మాత్రము అప్పుడు ఆ యూట్యూబ్ దగ్గర పోతావు, ఈ యూట్యూబ్ దగ్గర పోతావు, ఆ పత్రిక ఈ పత్రిక, అన్నా నమస్తే, తమ్ముడు నమస్తే అని చెప్పేసి దండాలు పెడతారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మా వెన్ను విరిచే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది అంటే ఎవరు రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు స్వలాభాల కోసం పనిచేస్తా ఉన్నారు, ఎవరు ఎవరికి పదవులు కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మీరు ప్రెస్ క్లబ్ చైర్మన్ గా కూడా ఎవరికి ఇచ్చిండ్రు, ఏం చేస్తా ఉన్నారు? అంటే పార్టీలు మీ పంచన ఉండి మీకు జోకుడుతనం చేసి మీ వెనుక ఉండి మీరు నవ్వినా, మీరు ఏడ్చినా, మీరు ఏం చేసినా, యాక్టింగ్ చేసినా చూపెట్టేటోళ్ళేమో మంచులవుతారు. ఇవాళ ప్రజలు కష్టాలు పడతా ఉన్నారు, పేదోళ్ళ ఇల్లు గురి చేస్తా ఉన్నారు, ఒక మున్సిపాలిటీ చెత్త తీస్తలేరు, ఇక్కడ స్థానికంగా చాలా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు పక్కకు పెట్టి జర్నలిస్ట్ జర్నలిస్ట్ మీరు మీద పడుతున్నారు అంటే దీనికి అర్థం ఏంటండి? అదే అదే పదేళ్ల ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మంది జర్నలిస్టుల పైన దాడి జరిగినప్పుడు మీరు ఏం చేసినప్పుడు కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మీరు మాట్లాడినప్పుడు, అధికార పక్షంలో వచ్చినప్పుడు మాట్లాడినటువంటి అవసరం ఏముంది మీకు? అంటే ఇవన్నీ మా బాధ మీకు వెళ్ళగలుగుతా ఉన్నాం. అంటే మేమేదో మిమ్మల్ని విమర్శిస్తున్నాం అనేది కాదు. ఒక మాట మాట్లాడే ముందు ఒక అవతలోళ్ళు ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతారు, మరి ఎందుకు అవసరమైతే మీకు సమావేశం ఏర్పాటు చేయండి. డిజిటల్ మీడియాకి సంబంధించిన మీరే అధికారం ఉన్నారు కదా, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఒక లిస్టు తీయండి, ఎంతమంది విలేకరులు ఉన్నారు. సరే మీరు అన్నట్టుగానే మరి ఏబిసిడి వర్గీకరణ చేయండి, ఏబిసిడి వర్గీకరణ లెక్క ఛానల్ చేయండి. అట్లనే ఇప్పుడు మీర మీ చేతిలోనే పవర్ ఉంది కదా. మా చేతి మేము మేము నాయకులం కాదు, మేము ఎమ్మెల్యేలం కాదు అసెంబ్లీలో చట్టాలు చేయడానికి, మేము ఎంపీలం కాదు పార్లమెంట్లో చట్టాలు చేయడానికి, రాజ్యాంగంలో మేము కొత్త చట్టం తీసుకురావడానికి. మీరు తీసుకొచ్చేటువంటి చట్టానికి తూట్లు పొడవకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి నికాసైనటువంటి ఒక కార్యకర్త అనుకో, లేకుంటే ఒక ఒక నా యువకుడు అనుకో, ఒక నాయకుడు అనుకో, మేము ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా నాకు ప్రభుత్వం అది ఇస్తానన్నది ఇంక ఇయ్యలేదు, చాలా లేట్ అవుతా ఉన్నది, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, రోడ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, బ్రిడ్జిలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే మీకు కార్పొరేట్ నుంచి మీకు వచ్చేటువంటి మూటలు మీ దగ్గర పెట్టుకొని ఇవాళ మీరు సామాన్యులపై ప్రతాపం చూపిస్తున్నారా? ఆ సామాన్యుల ప్రతాపం ఏంటిదో కూడా మీరు మీ యొక్క ఈ వాక్యాన్ని వెనక్కి తీసుకొని సమావేశాలు నిర్వహించి మీరు చేయకపోతుంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ విషయాలను కూడా బయటికి తీసుకొస్తాం. అన్ని తీసుకొచ్చి మీరు ఎక్కడికంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మాకేం కొట్లాట కొత్త కాదు, తెలంగాణ కొట్లాట కొత్త కాదు. అణచివేత చేద్దామంటే అది మీ తరం కాదు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని, నాజీలని, నైజాంలని, ఇలా తెలంగాణ తీసుకొచ్చిన కూడా తెలంగాణ పితా పితామహుడిగా వివరించిన కేసీఆర్ కూడా ఓడిపోయినట్టు అంటే ప్రజల చేతుల్లో ఆయుధం ఉన్నది, ఓటు అనే ఆయుధం ఉన్నది. కాబట్టి అవన్నీ కూడా గమనించుకొని మీరు మీ మీ సంక్షేమం పరిపాలన ప్రజలకు అందాలి. అందులో భాగంగా మాది కూడా ఒక సంస్థ, మేము కూడా మీ దాంట్లో పనిచేస్తున్నాం కాబట్టి మీ వంతుగా మాకు కూడా కృషి చేయండి. మేము జీతాలు ఇవ్వమని మేము డిమాండ్ చేయట్లేదు, లక్షల లక్షల యాడ్స్ మేము డిమాండ్ చేయట్లేదు, మీ దగ్గరకు వచ్చి మేము అడుక్కోవట్లేదు. మాకు చేతనైన స్థాయిలో పనిచేస్తున్నాం. మాకు ప్రజలు ఏదన్నా ఒక ఆట రూపాయలు ఇస్తే కడుపు మార్చుకొని ఇవాళ ఇవాళ విలేకరుల పరిస్థితి ఉందో మీకు తెలుసు. మీరు కూడా గతంలో విలేకరుగా పనిచేసి వచ్చారన్నటువంటి సందర్భంలో మీరు చాలా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. మరి మీరు ఒక విలేకరిగా వచ్చినప్పుడు మీకు ఆ విషయం తెలిసే ఉంటుంది కదా. తెలిసినప్పుడు మరి ఒకరు ఒకరు మాట్లాడితే వాళ్ళ మనసు గాయపడుతున్నటువంటి విషయం ఎట్లా మర్చిపోతున్నారు అంటే ఈరోజు కేవలం మీకు అధికారం అధికార దాహం మాత్రమే కనబడుతుంది, అధికార అహంకారమే కనబడుతుంది తప్ప పేద ప్రజల కష్టాలు మీకు కనబడతలేవు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రజలారా మీరు కూడా ఆలోచించండి, ఎవరు పని చేస్తా ఉన్నారు, ఎవరు పని చేయట్లేదు. ఈ రోజు ఎవరు మీడియాలు ఇలా పొలం దగ్గర పోయి కూడా పనిచేసేటప్పుడు కూడా లంచ్ చేసే టైంలో సెల్ ఓపెన్ చేసి ఒక సెల్ఫీ వీడియో తీసి ఇలా మా పొలం గిట్లా ఉన్నది, మా చేను గిట్లున్నది, దీనికి ఏ మందు వాడాలి అనే సజెషన్ తీసుకొని ఆన్లైన్లో ఆన్లైన్ కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్ డాక్టర్ అనేటువంటి వ్యవస్థల ఈరోజు మనం IT పరంగా డెవలప్ అయ్యేది మీరు ఓర్వలేకపోతున్నారు. అంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావద్దు అనేటువంటి మీ సంకుచిత స్వభావం చూడ చూపెట్టకుండానే మీ యొక్క విశ్వరూపం చూపిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రయత్నాలు మానుకోండి. ఏదైతే ఒకసారి మరోసారి పునరాలోచన చేసుకొని మరి క్షమాపణ చెప్పకపోతే డిజిటల్ కావచ్చు, ఇటు ప్రింట్ కావచ్చు, అన్ని అన్ని పత్రికలు ఆ రోడ్ల మీదకి వచ్చి గతంలో మీరు చూసింది ఏమైందో అదే విశ్వరూపం చూపేసేటువంటి ఉంటాయి. కాబట్టి మీ వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ప్రధానంగా మీడియా ముఖంగా అందరికీ మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తా ఉన్నాం. Thank you.
Excellent గత నాలుగు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర సీఎం గారు యూట్యూబ్లను ఉద్దేశించి మరి ఆయన ఒక మాటను అన్నారు. అది మాకైతే బాధను కలిగించింది. మేమైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి వసతులు కల్పించాలని చెప్పేసి మేము ఇంతవరకు కోరుకోలేదు. మాకు ఎలాంటి జీతాలు కూడా ఉండవు. ఏదో మేము ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో అటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండడానికి మాత్రమే మేము ఈ దారినించుకొని జర్నలిజం వృత్తిలోకి వచ్చినాం. మరి ఇట్లాంటి సందర్భంలో సీఎం గారు వచ్చేసి ఆ ట్యూబు ఈ ట్యూబు యూట్యూబ్ అనుకుంటూ ఈ ట్యూబు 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 అంటే గొట్టాలు అంటే మేము గొట్టాలమ్మా అంటే తిట్టులో తిడతారు కదా, ఓ గొట్టంగా అని చెప్పేసి మేము గొట్టం కదమ్మా. యూట్యూబ్లో యూట్యూబ్ అనేది ఒక పెద్ద సంస్థ. మీరు అట్లా అనుకుంటే శాటిలైట్ ఛానల్స్ అట్లాంటిది మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్లోనే ప్రసారం అవుతా ఉన్నాయి కదా. ఈ శాటిలైట్ ఛానల్స్ కూడా యూట్యూబ్లోనే ప్రసారం అవుతా ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఈ యూట్యూబ్ని స్పెషల్గా కించపరిచినట్టు మాట్లాడడం ఎందుకు? ఇక మళ్ళీ మీరు అంటారు, మీరు మీరు చెప్తున్నారు సీనియర్ జర్నలిస్టులు జూనియర్ జర్నలిస్టులు అంటున్నారు. సీనియర్ జర్నలిస్టులను మేము గౌరవిస్తాం, ఎందుకంటే మేము కొద్దిగా గొప్ప వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకున్న పనితనం ఉంటుంది. వాళ్ళకు మేము ఖచ్చితంగా గౌరవం ఇస్తాం. ఇవ్వాలి కూడా వాళ్ళు మాకు పెద్దలు, అంటే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు మేము నేర్చుకుంటాం కాబట్టి మేము వాళ్ళ గౌరవం ఖచ్చితంగా ఇస్తాము. అయితే ఇక్కడ పని విషయంలో నా పని స్ట్రాంగ్గా ఉండాలన్న ఉద్దేశంతో ఏం చేస్తామంటే, జర వాళ్ళు వచ్చినా కూడా నేను క్లియర్గా నేను చెప్పేది నేను నా పనితనం కొంచెం క్లియర్గా కనబడాలని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం కెమెరాను లేకపోతే కొంచెం ముందు పోయి తీసుకోవడం లాంటివి జరుగుతుంది. మరి ఇట్లాంటిది తప్పంటే చెప్పండి. జర్నలిజం, ఇక జర్నలిజం విషయానికి వస్తే జర్నలిజం విషయానికి వస్తే అనాలసిస్ చేయడం జరగాలి. జర్నలిస్ట్ అంటే అనాలసిస్ చేసేవాడు. ప్రపంచ మన తెలంగాణ అనేసి కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా అనాలసిస్ చేయగలిగే సత్తా ఉన్నవాడు జర్నలిస్ట్. ఇది కాదంటారా? మరి దీన్ని ఉద్దేశించి మరి మీరేమనుకుంటున్నారు అసలు? ఇక్కడ మా మీదనే మళ్ళీ తిరిగి మా మీదనే రుద్దేసిండ్రు మీరు, మళ్ళీ మా మీదనే రుద్దేసిండ్రు. మీరే నిర్ణయించుకోండి ఎవరిని జర్నలిస్ట్గా కన్సిడర్ చేయాలి అని చెప్పేసి మళ్ళీ మా మీదనే రుద్దేసిండ్రు. జర్నలిస్టులు అంటే ఇంతే మంది ఉండాలి, సర్టెన్గా ఇంతే మంది, కొంతమంది మాత్రమే ఉండాలనేసి రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు ప్రశ్నించడం విషయానికి వస్తే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నదన్న విషయం అందరికీ తెలుసు సాధారణంగా. ఇంకొకటి యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పేసి యూట్యూబ్ను చిన్నగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా B R S T R S versus T R S బీఆర్ఎస్గా ఉన్న సమయంలో వారికి వారిని ప్రశ్నిస్తూ, అంటే ఆ పార్టీ వారిని, ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము స్థాపించే స్థాయికి తీసుకొచ్చింది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి. ఆ తీన్మార్ మల్లన్న గారి క్యూ న్యూస్ కానివ్వండి, లేకపోతే పిఎంఆర్ కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ సహకరిస్తేనే కదా మీరు సీఎంగా మారింది. సీఎంగా ఇప్పుడు సీఎం కుర్చీని అధిష్టానం, ఆ అధిష్టానాన్ని మీరు అధిష్ఠించింది. మరి అట్లాంటప్పుడు వారిని అందరినీ కించపరుస్తున్నారా మీరు? ఇప్పుడు మేము కొత్తగా వచ్చినామని చెప్పేసి మీరు మమ్మల్ని అంటున్నారు. మరి వాళ్ళు మీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే కదా. మరి అప్పుడు మీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు ఎందుకు మమ్మల్ని ఇంత చులకనగా చూస్తున్నారు? ఇక కొంతమంది అంటున్నారు, చాలా మంది చాలా రకాలుగా. అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మీ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూనో లేకపోతే మీ ఏమంటారు మీ దగ్గర మంచి మంచోడు అని చెప్పేసి గుర్తింపు పొందడానికో మీకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని తిట్టేవాళ్ళు, మా పైకి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి జర్నలిజంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం తప్ప ఎవరిని పల్లెత్తు మాట అనట్లేదు. కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి, కాదనట్లేదు. కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కాదనట్లేదు. అవి అవి వారికి సపోర్ట్ చేస్తున్నాయి. కానీ మేము సపరేట్గా ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వకుండా ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా నడుస్తున్నాం మేము. ఎట్లాంటి వాళ్ళను మమ్మల్ని మీరు ఈ ఈ విధంగా కించపరచడం బాగాలేదు.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో యూట్యూబ్ ఛానల్స్పై ఏర్పాటు చేసిన సమావేశంలో మరి ఎస్ఎస్సి టీవీ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మరి రేవంత్ రెడ్డి గారి వాక్యాలపై యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మండిపడుతూనే ఉన్నాయి. మరి ఇవాళ ఈ ట్యూబు ఆ ట్యూబు అని చెప్పి రేవంత్ రెడ్డి సీఎం గారు మాట్లాడడం ఇది సమంజసంగా లేదు. మరి ఇవాళ పెద్ద పత్రికలు ముందు వరుసలో ఉండాలి, చిన్న పత్రికలు యూట్యూబ్ ఛానల్స్ వెనుక వరుసలో ఉండాలని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక ప్రోగ్రాం జరిగినప్పుడు ఎవరు ముందు వస్తే వాళ్ళు ముందు వరుసలో కూర్చుంటారు. మరి దీనికి సీఎం గారు గ్రహించాలి. ఇవాళ పెద్ద పత్రికలు చిన్న పత్రికలు అనే కాకుండా మరి యూట్యూబ్ ఛానల్స్ అనే కాకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఒక పెద్ద పత్రికలే కారణమని మీరు అనుకోవడం సమంజసం కాదు. మరి you YouTube ఆ ట్యూబు తగిలించుకొని వచ్చిండు అది ఇది అని మాట్లాడే ఒక ముఖ్యమంత్రి గారు, మరి మీరు ఇది వెనక్కి తీసుకోవాలి వాటిను, లేదంటే జర్నలిస్టు సంఘాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. ఎందుకనంటే.